గుజరాత్లోని ధర్మజ్ అనే గ్రామం దేశంలోనే అత్యంత ధనిక గ్రామంగా పేరు పొందింది. ఇక్కడి ప్రతి కుటుంబం నుంచి ఒక్కరైనా విదేశాల్లో స్థిరపడ్డారు. బ్రిటన్, అమెరికా, కెనడా వంటి దేశాల్లో నివసిస్తున్న తమ మూలాలను మర్చిపోకుండా గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ గ్రామం సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, విలాసవంతమైన బంగ్లాలు, ఖరీదైన కార్లతో నగరాన్ని కూడా తలదన్నే విధంగా ఉంటుంది. ఈ గ్రామాన్ని ముద్దుగా ఎన్ఆర్ఐ విలేజ్ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తారు. ఈ గ్రామం నుంచి పదిహేడు వందల కుటుంబాలు బ్రిటన్కు, అలాగే ఎనిమిది వందల కుటుంబాలు అమెరికాకు, మూడు వందల కుటుంబాలు కెనడా, నూట యాభై కుటుంబాలు ఆస్ట్రేలియాతో పాటు న్యూజిలాండ్, ఆఫ్రికా వంటి దేశాల్లో స్థిరపడ్డారు. ఈ గ్రామంలోని ప్రతి వీధిలోనూ సీసీ రోడ్లున్నాయి. ఈ గ్రామంలోని పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ను కూడా ఏర్పాటు చేశారు. నగరవాసులు కూడా ఆశ్చర్యపడే విధంగా ఈ గ్రామంలో అనేక పెద్ద పెద్ద బంగ్లాలుండగా వాటి ముందు నిలిపిన మెర్సిడీస్ బెంజ్, ఆడి, బిఎండబ్ల్యూ వంటి ఖరీదైన కార్లు దర్శనమిస్తాయి. గ్రామంలో పార్కులు, స్విమ్మింగ్ పూల్స్, బోటింగ్, అనేక పండ్ల తోటలు కూడా ఉంటాయి. మొత్తం పదిహేడు హెక్టార్స్లో విస్తరించి ఉన్న ఈ గ్రామంలో పదకొండు వేల మూడు వందల ముప్పై మూడు మంది జనాభా నివసిస్తున్నారు. ఈ గ్రామంలో ప్రైవేట్, పబ్లిక్ బ్యాంకులు పదకొండు శాఖలున్నాయి. ఈ అన్ని బ్యాంకుల్లో కలిపి మొత్తం వెయ్యి కోట్లకు పైగా ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోనే దేనా బ్యాంక్ తమ మొదటి బ్యాంకు బ్రాంచ్ని ఇక్కడ ప్రారంభించింది. పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరం నుంచి ఈ గ్రామం సంపన్నుల గ్రామంగా మారుతూ వచ్చింది. ఆ ఏడాది ఈ గ్రామానికి చెందిన జోతారాం కాశీరాం పటేల్, చతుర్భాయ్ పటేల్ వంటి వారు ఆఫ్రికాలోని ఉగాండాకి వెళ్లి అక్కడే స్థిరపడ్డారు. అనంతరం ప్రభుదాస్ పటేల్ వంటి వారు యూరోప్లోని మాంచెస్టర్లో స్థిరపడి మాంచెస్టర్ వాలా అని పేరు పొందారు. అనంతరం గోవింద్ భాయ్ పటేల్ ఆడెన్కి వెళ్లి అక్కడ పొగాకు వ్యాపారాన్ని ప్రారంభించారు. ఇలా ఈ గ్రామానికి చెందిన ఒక్కొక్కరు ఇతర దేశాలకు వెళ్లి అక్కడ వివిధ వ్యాపారాలను చేసుకుంటూ అక్కడే స్థిరపడ్డారు. భారత మాజీ ఆర్థిక మంత్రి హెచ్ఎం పటేల్ కూడా ఈ ఊరి వాడే. జీవితంలో ఎంత ఎదిగినా పుట్టిన ఊరిని మర్చిపోకూడదనే ఉద్దేశంతో ఏటా జనవరి పన్నెండున ధర్మజ్ దివస్ పేరుతో ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తారు. ఆ రోజు ప్రపంచ నలుమూలల నుంచి ఆ ఊరి వారు అక్కడికి వచ్చి నాలుగు రోజులు గడిపి తిరిగి వెళుతూ ఉంటారట.